బుజ్జి కొంచెం ఫోన్ చూడు.
హలో
మేడం, సార్ లేడా మేడం?
సార్ కొంచెం బిజీగా ఉన్నాడు, చెప్పండి.
మేడం, సార్ పిఎని మాట్లాడుతున్నా. కూరగాయలు కోసేటప్పుడు వేలు తెగింది, ఈరోజు ఆఫీస్కు రాడంట అని చెప్పండి మేడం.
ఎంత తెలియలేదయ్యా నీకు, కూరలు కట్ చేస్తుంటే టైలు తెంపుకున్నావా? మీ సార్ 6 సంవత్సరాల నుంచి కోస్తాడు, ఏం కాలేదు.
ఏమండి, నేను మిమ్మల్ని 2 క్వశ్చన్లు అడుగుతాను, టకటక సమాధానం చెప్పండి.
అడుగు.
ఒక పక్క అందమైన అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
అందమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓ పక్క బాగా డబ్బున్న అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
మరి వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సిందిగా నన్ను ఎందుకు చేసుకున్నారు?
నా ముఖానికి వాళ్ళు సెట్ అవ్వక నిన్ను చేసుకోవాల్సి వచ్చింది.
హలో, ఎక్కడున్నావు?
నా కాలుకు ముళ్ళిరిగిందే.
అయితే ఇప్పుడు ఏమైంది మరి?
నువ్వు జీలకర్ర డబ్బాలు దాచిపెట్టిన 500 రూపాయలు పట్టుకొని హాస్పిటల్కి వచ్చిన. నా ఒళ్ళు మంచిగానే అయిందే, కానీ ఇంకా ముళ్ళు రాలేదే.
నువ్వు ఇంటికైతే రా తాత, నీకు జీడిగింజ సురుకును ఉప్పు సురుకు పెడతా, నీ ముళ్ళత్తది, నీ ఒళ్ళు ఇంకా మంచిగా అవుతుంది. నువ్వైతే రా తాత రా.
మమ్మీ వాటర్ తీసుకురావా?
వచ్చి తీసుకెళ్ళు.
ప్లీజ్ మమ్మీ తీసుకురా.
వచ్చి తీసుకపోలేకపోతే వచ్చి ఇప్పుడు కొడతా.
కొట్టడానికి వస్తా కదా, అప్పుడు తీసుకురా.